YouTube ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క లైవ్ చూస్తున్న వాళ్ళందరూ ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం, హిందువుల ఐకమత్యం కోసం ఈ యొక్క ఛానల్ పెట్టినాం. ఖచ్చితంగా హిందువుల ఐకమత్యం సరైనది అనుకున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఈ యొక్క ఛానల్కును సబ్స్క్రైబ్ చేసి నాకు మద్దతు తెలపండి మిత్రులారా. మాజీ డిహెచ్ గడల బదిలీ. గడల శ్రీనివాస్ అంటే ఆయన చాలా ఫేమస్, చాలా ఫేమస్ అంటే చాలా ఫేమస్. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం దగ్గరికి పోతాడు. ఆ ప్రభుత్వంతో ఇక నేను నాకు టికెట్ కావాలి, అంతకుముందు ఎమ్మెల్యే టికెట్ అడిగిండు బీఆర్ఎస్ ఉన్నప్పుడు. ఇక ఆ తర్వాత గవర్నమెంట్ మారంగానే ఖమ్మం పార్లమెంట్ టికెట్ కోసం కూడా ప్రయత్నం చేసిండు మిత్రులారా. ఇక ఈ గడల శ్రీనివాస్ గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది. కరోనా టైంలో ఈయన దండుకున్నంత ఎవరు దండుకోలేదు. ఈయనకి ఎవరి మీద కోపం ఉంటే సస్పెండ్ చేస్తాడు సింపుల్గా. ఒక అతన్ని అయితే ఏసీబీ ట్రాప్ కూడా చేసిండు అది. అంటే అటువంటి పరిస్థితులు ఈ యొక్క గడల శ్రీనివాసు అటువంటి వివాదాస్పదుడు. అంటే ఈయనకు మంచి పేరు లేదు. ఇవాళ ఈయనను డిఎంఎడ్హెచ్ఓగా డిమోట్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక గతంలో డిహెచ్ చేసి అలా డిఎంఎడ్హెచ్ఓ చేయాలి. ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ మారినాక ఈయన విధులకు హాజరు కాలేదు ఇక్కడ కూడా. సో ఏ పోస్ట్ ఇంకా తీసుకోలేదు ఈయన. సో మరి ఈయనకు సంబంధించిన వార్త అయితే ఇవాళ కొంచెం ఫ్రెష్ న్యూస్ చదువుదాం ఇది. అంటే నాకు ఈరోజు తెలిసింది ఏదో నిర్మల్కి ఏదో డిఎంఎడ్హెచ్ఓగా ట్రాన్స్ఫర్ అయినట్టుగా ఏదో విషయం అయితే తెలిసింది. మరి అయిందా కాలేదా అనేది కూడా తెలుసుకుందాం మిత్రులారా. మాజీ డిహెచ్ గడల బదిలీ. ప్రజారోగ్య విభాగం మాజీ సంచాలకుడు డాక్టర్ గడల శ్రీనివాసరావు బదిలీ అయ్యారు. సాధారణ బదిలీలో భాగంగా ఆయనకు స్థానచలనం కల్పించారు. ఆయన ప్రస్తుతం అదనపు జిల్లా ప్రజారోగ్య అధికారి హోదాలో ఉన్నారు. ఆయన హైదరాబాద్లో ఏళ్ల తరబడి ఉన్నవారు ఇప్పటికీ అక్కడే. ఇప్పటికే వీఆర్ఎస్కు దరఖాస్తు ఆమోదించని రాష్ట్ర సర్కారు. ప్రజారోగ్య విభాగం మాజీ సంచాలకుడు డాక్టర్ గడల శ్రీనివాసరావు బదిలీ అయ్యారు. సాధారణ బదిలీలో భాగంగా ఆయనకు స్థానచలనం కల్పించారు. ఆయన ప్రస్తుతం అదనపు జిల్లా అదనపు జిల్లా ప్రజారోగ్యాధికారి హోదాలో ఉన్నారు. డిహెచ్ పోస్ట్ నుంచి తప్పుకున్న తర్వాత ఆయనకు విధుల ఆయన విధులకు హాజరు కాలేదు. అది పరిస్థితి ఆయనకు. ఎందుకంటే ఆయన ఒక రాజకీయ నాయకులు లెక్కనే ఆ రోజులల్లా ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు. ఎందుకంటే ఆయన అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఎక్కడ పడితే అక్కడ ఆయనకు మంచి పేరు రావడం కోసం కొత్తగూడెం నుంచి వెళ్ళి పోటీ చేద్దామనే ఉద్దేశంతో అక్కడ రకరకాలుగా ఈ యొక్క డిపార్ట్మెంట్ను వాడుకున్నాడు. ఒక గ్యాంగ్ను తయారు చేసిండు ఆయన. ఇక ఇక ఆయన గ్యాంగ్ మామూలుగా ఉండదు. ఆయన గ్యాంగ్ ఎట్లుంటుంది అంటే కేజీఎఫ్ లెక్క ఉంటుంది మిత్రులారా. కేజీఎఫ్ లెక్క ఎట్లా అంటే ఆయన డిహెచ్కున్న రోజులల్లా నేను పోయినా డైరెక్టర్ ఆఫ్ హెల్త్ ఆఫీస్కి పోయినా ముంగడ ఒక చెక్ పోస్టు, తర్వాత ఒక చెక్ పోస్టు లోపలికి ఆయన దగ్గరికి పోవాలి. ఎందుకంటే ఫిల్టర్ చేస్తారు. ఇక ఆ విధంగా బీఆర్ఎస్ హయాంలో ఈయన చేసిన అక్రమాలు మామూలుగా లేవు. ఈయన ఏం చేస్తాడంటే ఇక ఆ తర్వాత మున్నూరు కాపు సంఘం అంటాడు, ఇంకేదో అని చెప్పేసి ఏదో తమాషాలు చేయబడి మొన్న కాంగ్రెస్ నుంచి కూడా ఏదో టికెట్ అడిగిండు. ఎందుకంటే ఇక కాంగ్రెస్ వాళ్ళతోని మళ్ళీ జోకుడు కార్యక్రమం స్టార్ట్ చేసిండు. అంటే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో పోడు. మరి సిగ్గు శీమునెత్తులు ఉండదా కొంతమంది కన్నా నాకు అనిపిస్తా ఉన్నది మిత్రులారా. ఇజ్జది మానం ఉండాలి, సిగ్గు శీమునెత్తులు రక్తం అనేది ఉండాలి. ఒంట్లో రక్తం ఉంటే ఈ విధంగా చేయరు. అంటే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో పోవడం, ఈయనకు సంబంధించిన ఒక ఆయన ఎవరేదో నిఘా విభాగంలో పనిచేస్తాడు పోలీస్ డిపార్ట్మెంట్లో అని ఈయన చేసిన దారుణాలు మామూలుగా లేవు. అందరినీ బెదిరించడం, సో ఎవరు ఎదురు చెప్పినా వాళ్ళను సస్పెండ్ చేయడం, చాలామంది అక్కడ సూపరింటెండెంట్ కూడా ఒక సూపరింటెండెంట్ను సస్పెండ్, సీనియర్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ను కూడా సస్పెండ్ చేయడం, ఒక ఫార్మసిస్ట్ ఒక అతన్ని అయితే ఏసీబీ ట్రాప్ చేయించడం, రకరకాల కార్యక్రమాలు చేసిండు. మరి ఈయన సొక్కని పూస, ఈయన అవినీతికి పాల్పడలేదు. దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ నిన్ను ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరో, ఇప్పుడున్న anti corruption anti corruption bureau వాళ్ళు నీ మీద ఎంక్వైరీ చేయాలి. నేను ఛాలెంజ్ విసురుతున్నా, నువ్వు చేసిన అక్రమాలు, ఒక ఎమ్మెల్యే నువ్వు కావాలనుకున్నావంటే ఎన్ని కోట్లు సంపాదించినావు, నువ్వు ఎన్ని కోట్లు నువ్వు సంపాదించినావు, ఒక ఎంపీ కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినావు, నీ దగ్గర ఎంత అక్రమ సంపాదన ఉన్నది అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈయన మామూలు వ్యక్తి కాదు మిత్రులారా, ఈయన మామూలు వ్యక్తి కాదు, ఈయన చాలా దారుణం. ఎందుకంటే ఈయన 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 అరాచకాలు మామూలుగా ఉండవు. ఈయనకు అసలు ఎలిజిబిలిటీ లేదు. ఈయనకంటే సీనియర్లు చాలామంది ఉన్నా ఈయనకు డైరెక్టర్ ఆఫ్ హెల్త్ ఇచ్చిండ్రు. మరి ఏ విధంగా వచ్చింది నీకు? తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మన ఆరోగ్య శాఖ మంత్రి దగ్గర ఓఎస్డి కోసం ప్రయత్నం చేసారు. ఈయనే అటు టిఎస్ఎంఎస్ఐడిసి లో M D managing director Chandrasekhar, so వీళ్ళిద్దరు కూడా విశ్వ ప్రయత్నాలు చేశారు. ఖచ్చితంగా కాంగ్రెస్ను నేను ప్రశ్నిస్తా ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ వాళ్ళకు ఛాలెంజ్ విసురుతా ఉన్నా. ఈ గడల శ్రీనివాస్ మీద, అలాగే చంద్రశేఖర్ మీద, టిఎస్ఎంఎస్ఐడిసి మాజీ ఎండి చంద్రశేఖర్ మీద, ఆయనకు కూడా ఎలిజిబిలిటీ లేదు, అర్హత లేదు. అయినా కూడా అర్హత లేకున్నా అందరం ఎక్కించింది ఈ యొక్క బీఆర్ఎస్ గవర్నమెంట్. వీళ్ళిద్దరి మీద ఇంతవరకు ఎందుకు, ఇప్పటి వరకు వీళ్ళిద్దరి మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు వీళ్ళిద్దరి ఇద్దరి మీద విచారణ జరగలేదు? వీళ్ళని విధుల నుండి పక్కకు తప్పించారు తప్పితే వీళ్ళ మీద విచారణ చేయలేదు. కారణం ఏంది? వీళ్ళని ఎవరు రక్షిస్తా ఉన్నారనేది కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. వీళ్ళు వెనుక ఎవరున్నదో నాకైతే తెలుసు మిత్రులారా. ఖచ్చితంగా ఈయన వెనుకున్న వాళ్ళు ఎవరు, ఈయన ఎవరికి డబ్బులు ఇచ్చి ఏ విధంగా మేనేజ్ చేసుకుంటాడు ఏందనేది కూడా మాకైతే క్లియర్గా తెలుసు. ఖచ్చితంగా ఈయనకు సంబంధించిన ఒక వ్యక్తిని, ఈయన డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని మళ్ళీ ఈయన దగ్గరనే పెట్టుకున్నాడు, ఒక కాంట్రాక్ట్ ఉద్యోగిని పక్కకే ఈయన ఈయనకు దగ్గరలోనే మళ్ళా సెక్షన్లో పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈయన అరాచకాలు మామూలుగా లేవు. ఈయన చాలా లలిత కళలు చెప్తాడు కదా, teenmaarmallanna చెప్తాడు కదా, ఆయనకి ఈయన దోస్తే ఈయన లలిత కళలు మామూలుగా లేవు మిత్రులారా, లలిత కళలు మామూలుగా లేవు. ఖచ్చితంగా ఈయన మీద ఎంక్వైరీ జరగాల మిత్రులారా. ప్రజారోగ్య విభాగం మాజీ సంచాలకుడు డాక్టర్ గడల శ్రీనివాసరావు బదిలీ అయ్యారు. సాధారణ బదిలీలో భాగంగా ఆయనకు స్థానచలనం కల్పించారు. ఆయన ప్రస్తుతం అదనపు జిల్లా ప్రజారోగ్య అధికారి హోదాలో ఉన్నారు. డిహెచ్ పోస్ట్ నుంచి తప్పుకున్న తర్వాత ఆయనకు ఆయన విధులకు హాజరు కాలేదు.
స్వచ్ఛంద పదవీ విరమణ కోసం దరఖాస్తు చేసుకోగా చూసిండ్రా, ఎందుకంటే ఉత్సవ పడుతుంది ఒక్కొక్కరికి. ఇక స్వచ్ఛంద పదవి పదవీ విరమణ కోసం ఎందుకు దరఖాస్తు చేసుకోవాలంటే ఏడో ఎంక్వైరీలు అవుతాయో ఏం తలకాయ నొప్పులు సపరేట్ పక్కా పోతే అయిపోతుంది అనే ఉద్దేశంతో పక్క పోయి ఆ ఉన్న పైసలతోని ఎమ్మెల్యేనో ఎంపీఓ ఇట్లనే ఎమ్మెల్సీఓ ఏదో ఒకటి చేసుకుందామనే ఆలోచనకు వచ్చిండు ఆయన. సో స్వచ్ఛంద పదవీ విరమణ కోసం దరఖాస్తు చేసుకోగా ప్రభుత్వం ఆమోదించలేదు. మంచి పని చేసింది revanthreddy గారు. ముఖ్యమంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారికి మన తమ్మునేలు కూడా ఇదే, ముఖ్యమంత్రి గారు గడల శ్రీనివాసరావు గారి మీద ఖచ్చితంగా విచారణ జరిపించాలి. గడల శ్రీనివాసరావు మీద వందకు వంద శాతం విచారణ జరిపించాలి. అందరూ రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఇది ఎంక్వైరీ కోరుకోవాలి. కరోనా సందర్భంలో చాలా జరిగినాయి, అవకతవకలు జరిగినాయి, పోస్టింగులు బదిలీలలో అవకతవకలు జరిగినాయి, ప్రతి ఒక్కటి కూడా ఈయన అధికార దుర్వినియోగం జరిగింది, అధికార దుర్వినియోగం జరిగింది, అవినీతి జరిగింది. కాబట్టి ఖచ్చితంగా సిఐడి, ఏసీబీ ఈ రెండు శాఖలతోని ఖచ్చితంగా విచారణ జరిపించాలి. కొన్ని కోట్ల రూపాయలు ఖచ్చితంగా బయటికి వస్తాయని నా యొక్క అభిప్రాయం మిత్రులారా. ఇది నా యొక్క అభిప్రాయమే కాదు, డిపార్ట్మెంట్లో ఏ మూల పోయి అడిగినా కూడా ప్రతి ఒక్కరు చెప్తారు మిత్రులారా. ప్రతి ఒక్కరు డిపార్ట్మెంట్ మొత్తం కూడా కోడై కూస్తా ఉన్నది ఈయన అరాచకాలం పట్ల. కాబట్టి మిత్రులారా ఖచ్చితంగా గడల శ్రీనివాసరావు మీద కంపల్సరీ చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా విచారణ జరపాలి. రెండోసారి విఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి స్పందించలేదు. సాధారణ బదిలీల ప్రక్రియలో భాగంగా హైదరాబాద్లో సుదీర్ఘకాలం అంటే లాంగ్ స్టాండింగ్ ఉన్నారనే కారణంతో బదిలీల జాబితాలో గడల పేరును కూడా చేర్చారు. శనివారం కౌన్సిలింగ్ నిర్వహించగా ఆయన హాజరు కాలేదు. దీంతో ఆ తర్వాత వారికి పోస్టింగ్ ఇచ్చారు. ప్రస్తుతం ఆయన కేడర్లో నిర్మల్, మహబూబాద్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఆ రెండు జిల్లాలో ఒక చోటకు ఆయన పంపే అవకాశం ఉన్నది. సంబంధిత ఉత్తర్వులు నేడో రేపో వస్తాయని వైద్య వర్గాలు తెలిపాయి. ఇక అదే హోదాలో పది మంది ఉండగా నలభై శాతం బదిలీల్లో భాగంగా నలుగురిని బదిలీ చేశారు. జాబితాలో తొలి పేరు గడల శ్రీనివాసరావుదే. మరోవైపు నిర్మల్ ఏడీపీహెచ్ఓగా ఉంటూ శేరిలింగంపల్లి డిఎంహెచ్ఓగా పనిచేస్తున్న మల్లికార్జున్ను జనగామకు బదిలీ చేశారు. సో మొత్తానికైతే డిఎంహెచ్ఓల బదిలీ వెళ్తాయి. ఈయననిగా డిహెచ్ నుంచి వెళ్ళి ఇప్పుడు డిఎంహెచ్ఓకు రావాలి అంటే అర్థమైందా? ఏరియాలో ఏరియాల్లో ముంచక ముందు ముంచినంత తేడా కనబడుతుంది, పాపం పండుతుంది. గడల శ్రీనివాసరావు మీద ఖచ్చితంగా నేనైతే ఇన్కమ్ ట్యాక్స్ IT శాఖ కంపల్సరీ లేఖ రాయాలనుకుంటాను. అలాగే ఈడీకి కూడా ఒక లేఖ రాయాలి, ఎందుకంటే తప్పదు. ఈయన చేసిన అరాచకాలు మామూలుగా లేవు, మామూలుగా చంపాలి. మన ప్రజల రక్తం దాగిండినే, ప్రజల రక్తం దాగిండినే పక్కా వందకు వంద శాతం నేను ఆరోపిస్తున్నా, ఇదే నిజం జరుగుతుంది. మీరు చూడండి మిత్రులారా, ఎంతో మంది మీద విచారణ జరిగింది, భుజంగరావు మీద, రాధాకిషన్ రావు మీద. మరి ఈయన ఎక్కడ పోయిండు? గడల శ్రీనివాసరావు మీద ఎందుకు ఎంక్వైరీ జరగద్దు? ఖచ్చితంగా గడల శ్రీనివాసరావు మీద ఈయనకు ఎవరెవరు కోఆపరేట్ చేస్తాడు, ఈయన యొక్క కాల్ లిస్ట్ మొత్తం తీయాలి మిత్రులారా. ఖచ్చితంగా ఈయన కాల్ లిస్ట్ తీయాలి. ఈయనకున్న పర్సనల్ మొబైల్ నంబర్స్ సహా ప్రతి ఒక్కటి call list, WhatsApp calls list ప్రతి ఒక్కటి తీయాలి, ఎంక్వైరీ చేయాలి. అలాగే ఈయన అకౌంట్ లేనిది, ఈయన బినామీ లెవెల్ ఏంది కథ అనేది పూర్తి విచారణ అయితే ఖచ్చితంగా చేయాలి మిత్రులారా, కంపల్సరీ. ఇది చాలా దరిద్రం. మన రాష్ట్రంలో ఈయన కూడా ఒక ముఖ్యమైన వ్యక్తి, అవినీతి జాబితాల్లో అవినీతి పరుల జాబితాలో అతి ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే గడల శ్రీనివాసరావే పక్కా. నేను చెప్తున్నా మిత్రులారా, హెల్త్ డిపార్ట్మెంట్లో ఇంకీనకు గతంలో ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా సహకరించేదని చెప్పేసి కూడా నేను చెప్పట్లేదు మిత్రులారా, కోడై కూస్తా ఉన్నది. డిపార్ట్మెంట్ మొత్తం కూడా కోడై కూస్తా ఉన్నది. ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ ఈయన గడల శ్రీనివాసరావుకు సపోర్ట్ చేసేది, దానికి ఈయన కొన్ని సమర్పించుకున్నాడు, ఇంట్లోకి ఐటమ్స్ అవో ఇవో కొన్ని సమర్పించుకున్నాడు అని చెప్పేసి కూడా కోడై కూస్తా ఉన్నది. మరి ఇది నిజమా అబద్ధమా? ఖచ్చితంగా ఆరోపణలు వస్తాయి ప్రతి ఒక్కరు. రేపు పొద్దున నేను అదే డిపార్ట్మెంట్లో ఉన్నా నా మీద కూడా ఆరోపణలు చేయొచ్చు. ఖచ్చితంగా విచారణ జరపాలి. ఇది ప్రజల సొమ్ము, అవినీతి అవినీతి విచారణ జరుపుతానన్నారు. ఖచ్చితంగా ప్రజాపాలన, నిజంగానే మీరు చేసేది ప్రజాపాలన అయితే ఈ గడల శ్రీనివాసరావును, ఆ చంద్రశేఖరరావును వీళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా విచారణ జరపాలి. పలువురు డిఎంహెచ్ఓల బదిలీ, సుదీర్ఘకాలంగా ఒకే చోట సివిల్ సర్జన్లుగా పనిచేస్తున్న వారిని కూడా వైద్య శాఖ బదిలీ చేసింది. వాస్తవానికి సివిల్ సర్జన్లకు ప్రభుత్వమే నేరుగా పోస్టింగ్లు ఇస్తుంది, కానీ తొలిసారి వారిని కూడా బదిలీ చేయడం విశేషం. ఈ జాబితాలో పది మంది ఉండగా అందులో కొందరు డిఎంహెచ్ఓలు, మరికొందరు ఆర్ఎంఓలు ఉన్నారు. ఆదిలాబాద్ డిఎంహెచ్ఓ కృష్ణ వేరే జిల్లాకి ఇన్ఛార్జిగా ఉండడంతో ఆయన్ను ఒరిజినల్ పోస్టులో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. ఏళ్ల తర ఏళ్ల తరబడి ఉన్నవారు మారలే. హైదరాబాద్లో డిఎంహెచ్ఓగా ఆరేళ్లుగా పనిచేస్తున్న వెంకట్ను బదిలీ చేయలేదు. తొలుత నిజామాబాద్ నుంచి డిప్యుటేషన్ పై వచ్చిన ఆయనే తర్వాత పదోన్నతి పొంది హైదరాబాద్లో పోస్టింగ్ తెచ్చుకున్నారు. ఇక నీలోఫర్ ఆసుపత్రిలో ఆర్ఎంఓగా పనిచేస్తున్న లాలూ ప్రసాద్ పన్నెండేళ్లుగా అక్కడే విధులు నిర్వహిస్తున్నారు. సంఘం నేత కావడంతో ఆయనకు స్థానచలనం కలగలేదు. అదే ఆసుపత్రిలో ఆర్ఎంఓగా ఉన్న దామోదర్ రావు రెండు ఇరవై రెండేళ్లుగా అక్కడే ఉన్నారు. మహబూబ్ నగర్ లో పనిచేస్తున్న శశికాంత్ పదమూడేళ్లుగా అక్కడే ఉన్నా బదిలీ చేయలేదు. పదిన్నరేళ్లుగా నాగర్ కర్నూలులో విధులు నిర్వహిస్తున్న వెంకట్ దాస్, ఖమ్మంలో ఆరేళ్లుగా పనిచేస్తున్న సైదులు కూడా అక్కడే ఉన్నారు. వీరంతా అసోసియేషన్ లేఖలతో అక్కడే ఉండిపోయారని వైద్య వర్గాలు చెప్తున్నాయి. ఇక యాదాద్రి జిల్లాలో పనిచేస్తున్న సుప్రియను హైదరాబాద్లోని కుషాయగూడకు బదిలీ చేశారు. విచిత్రం ఏమిటంటే ఆమె ఉద్యోగంలో చేరి రెండేళ్లు కూడా పూర్తి కాలేదు. సాధారణ బదిలీలు ఆమెకు వర్తించవు, అయినా బదిలీ చేశారు. ఇలా అనేక విచిత్రాలు జరిగాయని వైద్య వర్గాలు చెప్తున్నాయి. అసోసియేషన్ పేరుతో లేఖలు తెచ్చుకొని అదే స్థానంలో కొనసాగుతున్న వ్యవహారంపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని వైద్య సిబ్బంది డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికైతే ఈ యొక్క గడల శ్రీనివాసరావు ఇష్యూలో మాత్రం కంపల్సరీ ఎంక్వైరీ జరగాల్సిందే. ఎందుకంటే ఈయన దాదాపు నాకు తెలిసే బొచ్చడు మంది దగ్గర డబ్బులు తీసుకున్నారు వీళ్ళు. ట్రాన్స్ఫర్ల విషయంలో నాకు తెలిసిన వాళ్ళ దగ్గరనే బొచ్చడు మంది దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఖచ్చితంగా ఈయన మీద విచారణ జరగాలి. ఎందుకంటే ఈయన ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ అని కొత్త పాట పాడబోతాడు. కానీ ప్రభుత్వం యాక్సెప్ట్ చేస్తలేనట్టున్నది. ఎందుకంటే కొంతమంది ఉంటారు, ఎర్రబెల్లి దయాకర్రావు నేను కాంగ్రెస్లో పోతా కాంగ్రెస్లో పోతా అంటే రానిత్తలేరు కొంతమంది ఇసోంటాడు. కాబట్టి గడల శ్రీనివాసరావు మీద కూడా యాక్షన్ ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా మిత్రులారా. ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ క్లియర్గా గడల శ్రీనివాసరావు మీద తీసుకోవాలి. ఖచ్చితంగా గడల శ్రీనివాసరావు మీద చర్యలు తీసుకోవాలి. ఈ ఎంక్వైరీ జరగాలి ఖచ్చితంగా. ఎందుకంటే వైద్య శాఖలో ఈయన కరోనా పీరియడ్లో ఉన్నాడు, ఈయనకు అర్హత లేకుండా ఆయన ఈయనకు సీనియర్లు ఉన్న ఆయనే డిహెచ్గా ఏ విధంగా వచ్చిండు, అక్కడి నుండి స్టార్ట్ కావాలి, అక్కడి నుండి స్టార్ట్ కావాలి. ఈయన ఎవరెవరిని ట్రాన్స్ఫర్లు చేసిండో ప్రతిదీ కూడా ఆయన ట్రాన్స్ఫర్లు చేసిన ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఎంక్వైరీ చేయాలి ఖచ్చితంగా. ఈయన కరోనా సమయంలో ఈయన ఈయన మధ్యలో జరిగిన ప్రతి ట్రాన్సాక్షన్ కూడా ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా ఈయన అవినీతి భాగోతం బట్టబయలవుతుంది. అలాగే ఈయనకు విఆర్ఎస్ ఇవ్వద్దు, ఎందుకంటే విఆర్ఎస్ ఇస్తే తప్పించుకొని పోయినట్టే ఇక్కడి నుంచి. కాబట్టి ఈయన ఎట్టి పరిస్థితుల ఈయనను రిటైర్మెంట్, వాలంటీర్ రిటైర్మెంట్ అనేది ఈయనకి ఇయ్యొద్దని కూడా ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నా మిత్రులారా.